గాయస్, మీరు మురుడేశ్వర సిరీస్లో ఫస్ట్ వీడియో చూడకపోతే కనుక ఆ వీడియో చూడండి. మురుడేశ్వర ఎలా చేరుకోవాలి, వచ్చే దారిలో ఏ ఏ ప్లేసెస్ విజిట్ చేయాలి, మేము ఎలా ఏ రూట్ అంట వచ్చామనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఆ వీడియోలో ఉంది. ఈ వీడియోలో ఆలయ చరిత్ర అలాగే టెంపుల్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
వర్షంలో మామూలుగా తడవలేదు, ఫుల్ వర్షం అనమాట. కొండపైకి వెళ్ళిన తర్వాత ఫుల్ తడిసిపోయాం. కానీ టెంపుల్ వ్యూ అయితే నైట్ టైము ఎక్సలెంట్ ఉందబ్బా. వాటర్ చూసారా కింద? మా వాళ్ళు కోత అలరంతా చేస్తున్నారండి, మామూలుగా లేదు. కొడతాను కొడతాను.
గాయస్, సాయంత్రం మేము దర్శనానికి వెళ్ళొచ్చేసిన తర్వాత హోటల్ శ్రీనివాస్కి అయితే వెళ్ళాం. ఇక్కడ మేము ఫుడ్ అయితే సెలెక్ట్ చేసుకుందాం అని మెనూ కార్డ్ అంతా సెట్ చేసి, ఆకలేస్తుంది కాబట్టి రైస్ ఐటమే చెప్దాం అని చెప్పేసి అన్నారనమాట మా బావాళ్ళు. ఇంకా జీరా రైస్ ఒకటిను వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి ఆర్డర్ ఇచ్చాను. ఆ ప్రైస్ రేంజ్ కి వర్తా అంటే నాకైతే అంత అనిపించలేదండి. ఇక్కడ ఈ హోటల్లే కాదు, ఎక్కడైనా సరే టూరిస్ట్ ప్లేస్ లో ఫుడ్ అంత బాగోదు. సో జీరా రైస్ అయితే ట్రై చేశాను, వెజ్ ఫ్రైడ్ రైస్ ట్రై చేశాను, నాకు అంత నచ్చలేదనమాట. మసాలా దోశ కూడా ఆర్డర్ చేశాను. అరౌండ్ 300 చేంజ్ అయితే అయ్యింది.
హాయ్ గాయ్స్, మార్నింగ్ 5:30 అలా అయిందనమాట. మురుడేశ్వరలో లెగిసి బీచ్ వ్యూ అయితే చూస్తున్నాను. అంటే అంత లైటింగ్ లేదు కానీ ఇంకా కాసేపు అయితే బాగా లైటింగ్ వస్తుంది. కానీ టెంపుల్ అయితే కొంచెం కొంచెం కనిపిస్తుంది మీకు. బ్యాక్ సైడ్లో కొంచెం లైటింగ్స్ అవి ఉన్నాయి టెంపుల్ అనమాట. సో కొంచెం ఫ్లాష్ లైట్ వేసుకొని వ్లాగ్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ అయితే మీకు బీచ్ సౌండ్ అయితే వినొచ్చు. అసలు ఎక్సలెంట్ అనమాట. మీరు తీసుకుంటే కనుక రూమ్స్ ఏమన్నా టెంపుల్కి కొంచెం రైట్ సైడ్లోనే ఒక రోడ్ అయితే ఉంటుంది. ఆ రోడ్లో మొత్తం హోటల్సే, మొత్తం మీకు బీచ్ సైడే ఉంటాయి అన్నమాట. మీరు మార్నింగ్ లెగ్గానే బీచ్ అలా చూసుకోవడానికి బాగుంటుంది. ఖచ్చితంగా ఇటు సైడే ప్రిఫర్ చేయండి. సిటీలో కూడా ఉన్నాయి రూమ్స్ అయ్యి. మీకు ఇటు సైడే కొంచెం తక్కువ బడ్జెట్లో కూడా రూమ్స్ ఉన్నాయి అనమాట. తక్కువలో ఉన్నాయి, ఎక్కువలో ఉన్నాయి. నేను తీసుకున్న రూమ్ వచ్చేసరికి అరౌండ్ 800 రూపీస్ పడింది 12 అవర్స్కి. కానీ ఆ ప్రైస్కి రూమ్ అయితే బాగానే ఉంది. మీరు వీలైతే నేను చూపిస్తాను. తనైతే యూట్యూబ్లో ఏం పెట్టద్దన్నారు. కొంతమందికి ఉంటుంది కదా యూట్యూబ్ వల్ల ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని. అంతకుముందు ఎవరో యూట్యూబర్ వచ్చి రూమ్స్ అవి బాగాలేదు అని చెప్పేసి ఏదో అన్నారంట. వీళ్ళ దగ్గర కాదు, వేరే డీలక్స్ రూమ్స్. అందు గురించి తను భయపడి వద్దంటున్నారు అనమాట.
మార్నింగ్ బీచ్ వ్యూ చూసుకుంటా కూర్చున్నాను. తెల్లారిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ దర్శనానికి వెళ్దామని డిసైడ్ అయ్యాం అనమాట. ఎందుకంటే రాత్రి ఆ వర్షం వల్ల సరిగ్గా దర్శనం జరగలేదని నాకైతే అనిపించింది. సర్లే పొద్దున్నే ఖాళీగానే ఉన్నాం కదా, వెళ్ళే ముందు ఒకసారి వెళ్దాం, ఖాళీగా ఉంది టెంపుల్ అని వెళ్ళాం అనమాట. దర్శనం అయితే బాగా జరిగింది.
మార్నింగ్ అయితే లైటింగ్ వచ్చింది కొంచెం. ఇప్పుడు కొంచెం చూడొచ్చు వ్యూస్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ టెంపుల్ అయితే కనిపిస్తుంది కదా, చాలా బాగుంది అసలు. నేను తీసుకున్న రూమ్ వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది కదా, చిన్న షెడ్ లాగా ఉంది.
అక్కడ తీసుకున్నాను అనమాట రూము. 800 అయితే తీసుకున్నారు, వర్త్.
ఈ క్షేత్రం గురించి చెప్పాలంటే మనం ఎన్ని మాటలు చెప్పినా సరే తక్కువేనండి, ఎందుకంటే అంత అందంగా ఉంటుంది. మీరు కెమెరాలో ఎంతవరకు ఇది ఎంజాయ్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నేను అక్కడ ఆ వెదర్ కండిషన్ కి మీ వెళ్ళిన సమయానికి అసలు ఆ టెంపుల్ అందాలు నెక్స్ట్ లెవెల్ అని చెప్తాను నేనైతే. మీకు బీచ్ సైడ్ ఉండే టెంపుల్స్ లో ఇంత పెద్ద టెంపుల్ అయితే చాలా రేర్ గా కనిపిస్తాయి. ఈ టెంపుల్ అయితే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఇంత బాగుంటదని. కెమెరాలో చూసేదానికి డైరెక్ట్ చూసేదానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలాగే ఈ ఆలయం గురించి మీకు ఆలయ చరిత్ర కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా గూగుల్ అసిస్టెంట్ని అడిగి మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి ఆలయ చరిత్ర కూడా వినేయండి.
Murudeshwar ఆలయ చరిత్ర. Murudeshwar దేవాలయము భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో ఉత్తర కన్నడ జిల్లాలో Murudeshwar పట్టణంలో ఉన్న ఒక ప్రసిద్ధ శైవ పుణ్యక్షేత్రం. ఈ ప్రాంతంలోని అత్యంత పురాతన దేవాలయాలలో ఒకటిగా ప్రాముఖ్యం పొందింది. పురాణాల ప్రకారం లంక రాక్షస రాజు అయిన రావణాసురుడు శివుడికై ఘోర తపస్సు చేశాడు. ఈ ప్రదేశంలో శివుడు రావణుడి ముందు ప్రత్యక్షమై అతనికి ఒక వరం ఇచ్చాడు. రావణాసురుడు ఆ వరంతో తనతో శివుడిని లంకకు రమ్మని, అక్కడే శాశ్వతంగా ఉండమని కోరాడు. శివుడు తన కోరిక మేరకు ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఇది శివుని దివ్యసారాన్ని సూచించే శక్తివంతమైన ఆత్మలింగం. ఆత్మలింగాన్ని లంకకు తీసుకెళ్లమని శివుడు రావణునికి సూచించాడు. అయితే అది చివరి గమ్యస్థానానికి చేరుకునే వరకు దానిని నేలపై ఉంచకూడదని షరతు విధించాడు. దాన్ని నేలపై పెడితే అది ఎప్పటికీ అక్కడే శాశ్వతంగా ప్రతిష్ఠింపబడుతుంది అని ముందుగానే హెచ్చరించాడు. రావణుడు ఆత్మలింగాన్ని లంకకు తీసుకువెళ్తుండగా సాయంత్రం సమయమవుతుంది. సాయంత్రం పూజ నిర్వహించాలి కాబట్టి ఖచ్చితంగా శివుని ఆత్మలింగాన్ని పట్టుకోవడానికి ఎవరో ఒకరు కావాలి. అటుగా వెళుతున్న ఒక బాలుడ్ని రావణాసురుడి చూశాడు. బాలుడ్ని పిలిచి, నేను పూజ చేసుకునే వరకు ఈ ఆత్మలింగాన్ని నువ్వు పట్టుకోగలవా అని అడిగాను. ఆ బాలుడు ఎవరో కాదు, మన గణేశుడే. బ్రాహ్మణ బాలుడు వేషంలో వచ్చాడు. అంత బరువైన ఆత్మలింగాన్ని నేను ఎక్కువ సమయం పట్టుకోలేను. నేను నిన్ను మూడుసార్లు పిలుస్తాను. ఆ లోపల నువ్వు వచ్చి తీసుకుంటే నాకు సమ్మతమే, లేకపోతే నేను క్రింద పెట్టేసి వెళ్ళిపోతాను అని గణేశుడు తెలిపాడు. రావణాసురుడు దీనికి అంగీకారమై ఆత్మలింగాన్ని గణేశుడు చేతికి ఇచ్చి పూజకి వెళ్ళాడు. గణేశుడు చిన్నగా రావణా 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 అని మూడుసార్లు పిలిచి ఆ ఆత్మలింగాన్ని కింద ప్రతిష్ఠించాడు. రావణుడి పూజ అనంతరం వచ్చి చూడగా బాలుడు లింగాన్ని నేలపై ఉంచి వెళ్ళిపోతాడు. ఇది రావణుడికి కోపం తెప్పించింది మరియు అతను లింగాన్ని నేల నుండి వేరు చేయడానికి ప్రయత్నించాడు. దానిని అనేక ముక్కలుగా చేయగా ఆత్మలింగ ముక్కలు భారతదేశం అంతటా వివిధ ప్రదేశాలలో పడ్డాయి. పడిన ప్రదేశాలన్నీ వివిధ శైవ క్షేత్రాలుగా వెలసిల్లుతున్నాయి. అందులో ప్రముఖ ప్రాముఖ్యమైనది ఈ మురుడేశ్వర క్షేత్రం. ఈ ఆలయ చరిత్ర కొండపై ఉన్న మ్యూజియంలో చిత్రాల ద్వారా మీరు చూడవచ్చును. ఆలయ ప్రాంగణంలో 20 అంతస్తుల గోపురం ప్రపంచంలోనే రెండవ ఎత్తైన గోపురంగా ప్రసిద్ధి పొందింది. ఈ ఆలయ ప్రత్యేక ఆకర్షణ అంటే 123 అడుగుల ఎత్తైన శివుని విగ్రహం ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ఆలయం 16వ శతాబ్దంలో తులువరాజు అనే స్థానిక అధిపతిచే నిర్మించబడింది. తరువాత ఈ ఆలయం విజయనగర సామ్రాజ్యం, కెలాడి నాయకులు, వడియార్ రాజవంశంతో సహా అనేకమంది పాలకులచే పునరుద్ధరించి విస్తరించబడింది. ఈ ఆలయ చరిత్ర మొత్తం తెలుసుకున్నారు కదా. వీడియో ఎలా అనిపించింది అనేది క్రింద కామెంట్ సెక్షన్లో తెలియపరచగలరు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.
గాయస్, ఇక్కడ దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత మనకి మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం సెక్షన్ కూడా ఉంటుంది. మేమైతే దర్శనం మార్నింగ్ వెళ్ళాం కాబట్టి టిఫిన్ అయితే ఉందన్నమాట. అక్కడ టిఫిన్ అయితే అటుకులు పులిహార, అలాగే ఉప్మా అయితే పెట్టారు. అలాగే మిరియాల పాలు కూడా ఇచ్చారనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. మార్నింగ్ టిఫిన్ చేయకుండా వెళ్ళినందుకు ఇది ఒకటి న్యాయం జరిగిందనమాట. అక్కడి నుంచి మేము మళ్ళీ బయలుదేరాం. బయలుదేరితే దారిలో వచ్చేసరికి కోనేరు కూడా ఉంది. మనకి వెళ్ళేటప్పుడు చూడలేదు కానీ వచ్చేటప్పుడు ఊరు మధ్యలో కోనేరు అయితే చూసాం అనమాట. ఇక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.